Group-4 పరీక్షా ఫలితాలు ప్రకటించాలని డిమాండ్ చేస్తూ Telangana Public Service Commission Gandhi Bhavan ముట్టడికి ప్రయత్నించారు అభ్యర్థులు. Group-4 exam రాసి 460 రోజులైందని అభ్యర్థులు తెలిపారు. 11,000 డిఎస్సి పోస్టుల భర్తీని 57 రోజుల్లో పూర్తి చేసిన అధికారులు 8,000 Group-4 పోస్టుల భర్తీకి ఇంకెన్ని రోజుల సమయం తీసుకుంటారని ప్రశ్నించారు. దసరాలోపు ఫలితాల్ని విడుదల చేయాలని డిమాండ్ చేశారు Group-4 అభ్యర్థులు.
Group-4 పైనే ఎందుకు ఈ వివక్ష? We want
July 1 తారీఖు Group-4 exam జరిగింది. 2024 ఫిబ్రవరి 2 తారీఖు జిఆర్ఏ రిలీజ్ అయింది. అంటే ఇప్పుడు 2024 అక్టోబర్, అంటే 9 నెలలు అవుతుంది మా జిఆర్ఏ రిలీజ్ అయ్యి కూడా. అయినా కూడా మా అపాయింట్మెంట్స్ అనేది ఇంకా రిలీజ్ కాలేదు. ఫైనల్ సెలక్షన్ ఇంకా రాలేదు, అపాయింట్మెంట్స్ కూడా ఇంకా రిలీజ్ కాలేదు.
Group-4 అందరు అభ్యర్థులకు 8,000 అభ్యర్థులు కూడా దసరాలోపు final selection result list plus appointment ఇవ్వగలరు. మేము అందరం ఈ రోజు ఇక్కడ వచ్చి సీఎం గారిని వెంటనే స్పందించాలని కోరుకుంటున్నాము.
We want justice. We want justice. ఫలితాలను వెంటనే.